హాయ్ అండి, welcome to Shanti son of Lohit creations. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, baby boy names నక్షత్రం మృగశిర నక్షత్రం. ఇందులో రెండు రాశులు ఉంటాయి. అది ఒకటి వృషభ రాశి మరియు రెండోది మిథున రాశి. ఈ నక్షత్రం చాలా మంచి నక్షత్రం. ఇది దైవగుణం ఉంటుంది వీళ్ళది. అక్షరాలు వే, ఓ, కా, కీ వస్తాయి. జంతువు పాము వస్తుంది. మరి మీ బ్యూటిఫుల్ బేబీకి ఈ మృగశిర నక్షత్రంలో వచ్చే ఒక మంచి పేరుని సెలెక్ట్ చేసుకుందాం. ఫస్ట్ నేమ్ కన్నప్ప. కన్నప్ప అంటే శివభక్తుడండి. కన్నప్ప అనేవాళ్ళు శివభక్తుడు. ఇప్పుడు రీసెంట్గా సినిమా కూడా వస్తుంది. కన్నప్ప అన్న పేరు చాలా బాగుంటుంది. అంతేకాకుండా మీ అబ్బాయి మంచి శివభక్తుడు అయిపోతాడు అన్నమాట. ఇంకా కాళిదాసు. కాళిదాసు అంటే అందరికీ తెలుసు. కాళిదాసు అంటే గొప్ప కవి అని. మనం ప్రేమ కవితలు వీటికి కాళిదాసులా మారి రాసేసామంటాం కదా, ఇలా మాట. వేణుగోపాల్. వేణుగోపాల్ అంటే శ్రీకృష్ణుడు. వేణీధర్. వేణీధర్ అన్న అది కూడా కృష్ణుడే. వేణీధర్ అనేది జుట్టు ఒత్తుగా ఉన్న కృష్ణుడు అని అర్థం వేణీధర్ అంటే. వేణుగోపాల్ అంటే అది వేరు. మళ్ళీ కృష్ణుడికి అనేక పేర్లు ఉంటాయి. ఒక్కొక్క సమయంలో ఒక్కో పేరు అన్నమాట. వేణీధర్, వేణుగోపాల్, ఇంకా ఎదర ఇంకా పేర్లు ఉన్నాయి. అవి కూడా మీరు కృష్ణుడి పేర్లు ఎక్కువ వస్తుంటాయి, తెలుస్తుంది ఎదర. నెక్స్ట్ నేమ్ కనిష్కర్. కనిష్కర్ అంటే దైవపుత్రుడు. అంటే ఇప్పుడు మన ఇష్టమైన ఆరాధ్య దైవానికి పుట్టిన పుత్రుడు కనిష్కర్. ఈ పేరు కూడా చాలా బాగుంది కదా, కనిష్కర్. నెక్స్ట్ నేమ్ కలికి. కలికి అంటే విష్ణుమూర్తి, నారాయణి మరియు అవతారమే ఈ కలికి అవతారం. చాలామంది మొన్న రీసెంట్గా మూవీ కూడా వచ్చింది కల్కి అని. బాగుంటుంది పేరు ఇది పిలవడానికి. నెక్స్ట్ నేమ్ వేణునాథ్. వేణునాథ్ అంటే మళ్ళీ సేమ్ కృష్ణుడే అని. అయితే ఇందాక చెప్పింది జుట్టుతో ఉన్న కృష్ణుడు అని. ఇదేంటంటే ఆ వేణువును ఊదుతారు కదా కృష్ణుడు, అప్పుడు పిలిచే నేమ్ అన్నమాట ఇది వేణునాథ్ అని. నెక్స్ట్ నేమ్ కల్నాథ్. కల్నాథ్ అంటే చంద్రుడు, అంటే చంద్రుడిలా చల్లగా ఉంటారు అని. వేలన్. వేలన్ అంటే ఇది తమిళ్లో ఎక్కువగా పెట్టుకునే పేరు. కుమారస్వామి. కుమారస్వామి అంటే చాలామందికి సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి. నక్షత్రం మృగశిర నక్షత్రం మీద వే మీద పెట్టుకోవాలి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి పేరు పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఈ విధంగా వేలన్ అని పెట్టుకోవచ్చు అన్నమాట.
నెక్స్ట్ నేమ్ కనిష్కన్. ఇందాక కనిష్కర్, కనిష్కర్ అంటే దైవపుత్రుడు, దైవానికి మన ఇష్టమైన ఆరాధ్య దైవానికి పుట్టినవాడు. ఇది ఏంటి ఇదేంటి కనిష్కన్. కనిష్కన్ అంటే బ్రహ్మ, బ్రహ్మదేవుడు అని అర్థం అన్నమాట. మనం మనం పుట్టే పిల్లలకి మనకి ఇష్టమైన దేవుని, ఆరాధ్య దేవుణ్ణి పేరు పెట్టుకోవాలి అనుకుంటాం. ఎందుకు? నిత్యం మన ఇష్టమైన ఆరాధ్య దైవాన్ని స్మరించడానికి మన పిల్లలకి మన ఆరాధ్య దైవం పేరు పెట్టుకుంటాం. కళ్యాణ్. కళ్యాణ్ అంటే మంచి రాజు లాంటి వాడు. అంతేకాకుండా మనం కళ్యాణ్ రామ్, కళ్యాణ్ కృష్ణ ఇలా మనకి ఇష్టమైన పేరుని యాడ్ చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. లెంత్గా ఉండకూడదని చెప్పి నేను ఇంకా ఎక్కువ పేర్లు రాయలేదు. తర్వాత కళాధర్. కళాధర్ అంటే వివిధ దశల్లో కళలను చూపించే వ్యక్తి, అంటే హీరో అన్నమాట, గొప్ప నటుడు అవుతారు అని అర్థం అన్నమాట కళాధర్. కాళీ. కాళీ అంటే దుర్గామాత అమ్మవారు. దుర్గామాత అమ్మవారు పేరు పెట్టుకోవాలి అనుకుంటే కాళీ అని పెట్టుకుంటే బాగుంటుంది ఈ నక్షత్రం మీద. తర్వాత కార్తికేయ. కార్తికేయ అంటే శివుని కొడుకు కుమారస్వామి పేరు కార్తికేయ. Next name Kanakaraju. Kanakaraju అంటే బంగారం లాంటి రాజు. కనకం అంటే బంగారం. ఇంకా ఇంకో పేరు కూడా పెట్టుకోవచ్చు, కనకమూర్తి అని కూడా పెట్టుకోవచ్చు. కపిల్ దేవ్, అందరికీ తెలుసు కపిల్ దేవ్ అనే పేరు. శ్రీ విష్ణుమూర్తి మాట. శ్రీ విష్ణుమూర్తి పేరే కపిల్ దేవ్. ఇది మన ఇండియాలో పెద్ద క్రికెటర్ నేమ్ కూడా ఇది, కపిల్ దేవ్ అనేది, అందుకే అందరికీ తెలుసు అంటున్నాను. నెక్స్ట్ కబాలి. కబాలి అంటే శివుడి పేరండి, శివుడి పేరు. అదే ఏదో మన రజనీకాంత్ సినిమాలో కబాలిరా అంటాడు కదా, అప్పుడు నాకు అర్థమయ్యేది కదా దాని అర్థం ఏంటన్నది. ఇప్పుడు తెలిసింది శివుడి పేరు కబాలి అని. తర్వాత కమల్ హాసన్. కమల్ హాసన్ అంటే నిజానికి అతని పేరుకి తగ్గట్టుగానే ఉన్న అద్భుతమైన అర్థం ఏంటంటే అద్భుతమైన కళ కలిగిన వాడు అనమాట. కళ అంటే ఒక పనిలో బాగా నైపుణ్యత కలిగిన వారు అని అర్థం వస్తుంది. కమల్ హాసన్ పేరు చాలా బాగుంటుంది. నెక్స్ట్ నేమ్ కాసిక్. కాసిక్ అంటే చాలా తెలివితేటలు కలిగిన వారు. నెక్స్ట్ వేదవ్యాస. వేదవ్యాస అంటే గొప్ప మహర్షి, మహాభారతం అందించిన వారు. చా ఆయన ఫోటో కూడా పెట్టాను చూడండి పక్కని, అది గొప్ప మహర్షి మాట వేదవ్యాస. కమలనాథ్. కమల్నాథ్ అంటే కలువ పువ్వు లాంటి మనిషి అని అర్థం అన్నమాట. అయితే అంటే కలువ పువ్వు చూడడానికి ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా ఉండేవారు అని అర్థం వస్తుంది. అయితే కమల్నాథ్ అని కూడా పెట్టుకోవచ్చు, కమలానంద్ అని కూడా పెట్టుకోవచ్చు. ఓకే. నెక్స్ట్ వేణు. వేణు అంటే శ్రీకృష్ణుడు. వేణుమాధవ అన్న శ్రీకృష్ణుడు.
నేను ఆల్రెడీ చెప్పాను శ్రీకృష్ణుడి పేర్లు చాలా వస్తూ ఉంటాయని. వేదభూషణ్, వేదభూషణ్ అంటే వేదంలో ఉన్న జ్ఞానం కలిగిన వారు వేదభూషణ్ అని వస్తుంది. తర్వాత కన్నయ్య, కన్నా, కన్నా అని పెట్టుకోవచ్చు, కన్నయ్య అని పెట్టుకోవచ్చు, ఏదైనా సరే మన కృష్ణుడు వస్తాడు. ఇక్కడ కన్నా అంటే అర్థం వెన్న తిన్నప్పుడు పిలిచే పేరు మాట అండి. కరుణ్, కరుణ అంటే కరుణ్ అంటే ప్రేమ దయ కలిగిన వారని, ప్రేమ దయతో ఉండేవారిని కరుణ్ అంటాం. వెంకటమణి, వెంకటమణి అంటే ఏడుకొండల స్వామి అండి. వెంకటమణి అంటే అయ్యప్ప స్వామి. వెంకట అంటే ఏడుకొండల స్వామి, మణి అంటే అయ్యప్ప స్వామి. వెంకటేష్, వెంకటేశ్వర అంటే అందరికీ తెలిసిన పేరు, వెంకటేశ్వర స్వామి పేరు. వెంకట్, ఇది కూడా వెంకటేశ్వర స్వామి పేరు. వెంకటగిరి, వెంకటరత్నం, వెంకటరమణ, ఇందులో ఏ పేరు పెట్టుకున్నా మీ ఇష్టం, ఆ వెంకటేశ్వరుడు గోవిందుడి పేరు పెట్టుకున్నట్లే. కనిల్, కనిల్ అంటే విష్ణుమూర్తి మరియు చాలా పవర్ఫుల్గా ఉండే వ్యక్తి అని అర్థం కనిల్. వెంకటకృష్ణ, వెంకటకృష్ణ అంటే కృష్ణుడి పేరు, ఇది కూడా వెంకటకృష్ణ అంటే కృష్ణుడు వెంకటేశ్వర స్వామి పేరు కలిసింది. కాపేశ్వర్, కాపేష్ అనుకోవచ్చు, కాపేశ్వర్ అని పెట్టుకోవచ్చు, ఏది పెట్టుకున్నా ఆంజనేయ స్వామి పేరు వస్తుంది, శ్రీ ఆంజనేయ స్వామి పేరు కాపీస్. కాశీనాథ్, కాశీనాథ్ అంటే పరమశివుడి పేరు కాశీనాథ్. కర్ణ, కర్ణుడి పేరు లేదా సూర్యపుత్రుడు, కర్ణుడి పేరు కర్ణ. కర్ణుడు అని పెట్టుకోవచ్చు, కర్ణ అనే పిలుచుకుంటాం మనం ఎక్కువగా, అందుకని కర్ణ అని రాస్తాం. గొప్ప దానగుణం కలిగిన వాడు కర్ణుడు, మంచి పేరండి ఇది కర్ణ అనే పేరు. తర్వాత వేదార్య, వేదార్య అంటే పవిత్రమైన జ్ఞానం, అంటే అతనుకున్న జ్ఞానం చాలా మంచిది మాట, ఇతరులకు ఉపయోగపడే విధంగా ఉంటుంది అని చెప్పడానికి మాట పవిత్రమైన జ్ఞానం. అంటే డాక్టర్స్, టీచర్స్ ఉంటారు కదా, ఇలాంటిది మాట. మనం పెట్టుకున్న పేరు యొక్క అర్థం ప్రభావం మనం మన పిల్లవాడి మీద కూడా ఆ అర్థం యొక్క ప్రభావం చూపుతుంది. అంటే నిజంగానే ఆ పిల్లవాడికి ఆ జ్ఞానం అనేది వస్తుంది అని చెప్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ పేర్లన్నీ కూడా మీ అందరికీ నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఈ పేర్లన్నీ నచ్చితే
పేర్లు కావాలి అనుకునే వాళ్ళకి, చంటి పిల్లలు ఉన్న వాళ్ళకి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్.